ఎల్ఐసి సరికొత్త పాలసీ భారతీయ జీవిత బీమా సంస్థ బీమా రంగంలో లక్షలాది కుటుంబాలకు భరోసా ఇస్తోంది. ఎప్పటికప్పుడు కొత్త పాలసీలు తీసుకువస్తూ ముందుకు సాగుతోంది. రెండు వేల నలభై ఏడు నాటికి అందరికీ బీమా అందించడంలో ఎల్ఐసి కీలక పాత్ర పోషిస్తుందని సంస్థ చైర్మన్ సిద్ధార్థ మెహంతి అంటున్నారు. ఈ లక్ష్యాన్ని అందుకోవడంలో భాగంగా గ్రామీణ ప్రాంతాల ప్రజల కోసం ప్రత్యేక పాలసీలను తీసుకువచ్చే యోచనలో ఉన్నట్లు వెల్లడించారు. రానున్న రోజుల్లో వీలైనంత ఎక్కువ మంది గ్రామీణ ప్రజలకు బీమా అందించడంపై దృష్టి సారిస్తామన్నారు. తమ వ్యాపారంలో వారి వాటాను గణనీయంగా పెంచుతామని తెలిపారు. బీమా విస్తరణలో భాగంగా ఐఆర్డీఏఐ బీమా విస్తార్ అనే సమగ్ర పాలసీని ప్రతిపాదించిందని మహంతి వెల్లడించారు. జీవిత, ఆరోగ్య, ప్రాపర్టీ బీమాతో కూడిన పాలసీయే బీమా విస్తార్. దీన్ని విక్రయించడం కోసం మహిళా ఆధారిత పంపిణీ ఛానల్ ద్వారా బీమా వాహకులను నియమించనున్నారు. బ్రిటిష్ పాలన నుంచి దేశానికి స్వాతంత్ర్యం వచ్చి రెండు వేల నలభై ఏడు నాటికి వందేళ్లు పూర్తవుతుంది. అప్పటికల్లా భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపునిచ్చిన విషయం తెలిసిందే. ప్రస్తుతానికి ప్రపంచంలో భారత్ ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉంది. అయితే ప్రపంచ సగటుతో పోలిస్తే బీమా పంపిణీ మాత్రం తక్కువగా ఉంది. గ్రామ పంచాయతీల స్థాయిలో బీమా వాహకుల పేరిట ప్రత్యేక పంపిణీ ఛానల్ను ఐఆర్డీఐ ప్రతిపాదించింది. అందుకు సంబంధించిన ముసాయిదా మార్గదర్శకాలను ఈ ఏడాది జూన్లో విడుదల చేసింది. బీమా పంపిణీ కోసం కార్పొరేట్ బీమా వాహకులతో పాటు వ్యక్తిగత బీమా వాహకులను నియమించాలని ఈ మార్గదర్శకాలు సిఫార్సు చేశాయి. కార్పొరేట్ బీమా వాహకులు సంబంధిత చట్టాలకు అనుగుణంగా నమోదు చేసుకోవాలి. వీరిని బీమా సంస్థలు నియమించుకుంటాయి. మరోవైపు వ్యక్తిగత బీమా వాహకులను బీమా సంస్థలు లేదా కార్పొరేట్ బీమా వాహకులు నియమించుకుంటాయి. మరోవైపు తమ కార్యకలాపాల డిజిటలీకరణ కోసం L I C digital transformation project, digital innovation and value enhancement ను ప్రారంభించింది. దీని నిర్వహణకు ఒక కన్సల్టెంట్ ను కూడా నియమించుకుంది. డైవ్ ప్రాజెక్ట్ ద్వారా మా వాటాదారులు, కస్టమర్లు, మధ్యవర్తులు, మార్కెటింగ్ వ్యక్తులు ప్రతి ఒక్కరికి అత్యుత్తమ డిజిటల్ కార్యక్రమాలు అందించడమే మా లక్ష్యమని మెహంతి చెప్పారు. తొలి దశలో భాగంగా కస్టమర్లను చేర్చుకునే ప్రక్రియను డిజిటలీకరిస్తామని ఆయన చెప్పారు. కొత్త పాలసీ ద్వారా మరింత మందికి దగ్గరవుతామని ఎల్ఐసి బాస్ చెబుతున్నారు.